ఢిల్లీ డెవలప్మెంట్ అథారిటీలో భారీ నియామకాలు. 1732 పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానం. న్యూఢిల్లీ, October 11. Delhi development authority DDA 2025 సంవత్సరానికి సంబంధించి గ్రూప్ ఏ, బి, సి కేటగిరీలలో మొత్తం 1732 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇందులో Junior Engineer, MMTS, Patwari, Legal Assistant, Assistant Director వంటి పలు పోస్టులు ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తులు అక్టోబర్ 6 నుంచి ప్రారంభమయ్యాయి. నవంబర్ 5వ తేదీ వరకు కొనసాగుతాయని అథారిటీ ప్రకటించింది. అర్హులైన అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ www.dda.gov.in ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. మొత్తం 1732 ఖాళీల్లో వివిధ విభాగాల్లో Engineering, Legal, Horticulture, Architecture, Security, Translation, Clerical పోస్టులు ఉన్నాయి. దరఖాస్తు రుసుము సాధారణ, OBC, non creamy layer, EWS అభ్యర్థులకు 2500 రూపాయలుగా నిర్ణయించారు. మహిళా, ఎస్టీ, ఎస్సీ, దివ్యాంగులు, మాజీ సైనికులకు 1500 రూపాయలు మాత్రమే వసూలు చేస్తారు. ఈ ఫీజు ఆన్లైన్లో చెల్లించవచ్చు. ప్రధాన అర్హతలు: జూనియర్ ఇంజనీర్ పోస్టులకు సివిల్, ఎలక్ట్రికల్ లేదా మెకానికల్ ఇంజనీరింగ్ డిప్లొమా, పట్వాలి పోస్టులకు ఏదైనా డిగ్రీ, జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ పోస్టులకు 12వ తరగతి, స్టెనోగ్రఫర్ పోస్టులకు 12వ తరగతి మరియు typing speed English 35 WPM, Hindi 30 WPM ఉండాలి. మాళీ మరియు ఎంఎంటీఎస్ పోస్టులకు 10వ తరగతి ఉత్తీర్ణత సరిపోతుంది. వయసు పరిమితి పోస్టుల వారీగా వేరుగా ఉంది. పటువారికి 21 నుండి 27 సంవత్సరాలు, జూనియర్ ఇంజనీర్కు 18 నుండి 27 సంవత్సరాలు, డిప్యూటీ డైరెక్టర్ పోస్టులకు గరిష్టంగా 40 సంవత్సరాల వరకు అర్హత ఉంటుంది. ఎంపిక ప్రక్రియ: అభ్యర్థుల ఎంపిక కంప్యూటర్ ఆధారిత పరీక్ష సిబిటి మరియు అవసరమైతే ఇంటర్వ్యూతో జరుగుతుంది. మొదటి దశ పరీక్ష డిసెంబర్ 2025 లేదా జనవరి 2026లో జరగనుంది. రెండవ దశ పరీక్ష షెడ్యూల్ తరువాత ప్రకటిస్తారు. ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం అక్టోబర్ 6, 2025, చివరి తేదీ నవంబర్ 5, 2025. ఫీజు చెల్లింపు చివరి తేదీ నవంబర్ 5, 2025. సిబిటి పరీక్షలు డిసెంబర్ 2025, జనవరి 2026. అధికారుల ప్రకటన ప్రకారం ఒకే అభ్యర్థి బహుళ రిజిస్ట్రేషన్లు చేస్తే గరిష్ట రిజిస్ట్రేషన్ నంబర్తో ఉన్న దరఖాస్తునే చెల్లుబాటుగా పరిగణిస్తారు. దరఖాస్తు సబ్మిట్ చేసిన తర్వాత ఈమెయిల్, మొబైల్ నంబర్ లేదా పేరు మార్చడం సాధ్యం కాదు. ముఖ్యమైన పోస్టుల సంఖ్యలు: Junior engineer civil 104, junior engineer electrical లేదా మెకానికల్ 67, మాళీ 282, MMTS 745, junior secretariat assistant 199, assistant director planning 19, planning assistant 23. వేతన శ్రేణి పోస్టుల ఆధారంగా రూపాయలు 21,000 నుంచి 69,000 వరకు ఉంటుంది. సంక్షిప్తంగా, ఇంజనీరింగ్, లా, మేనేజ్మెంట్, టెక్నికల్ మరియు క్లరికల్ రంగాల్లో ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న అభ్యర్థులకు ఇది గొప్ప అవకాశం. నవంబర్ 5 లోపు దరఖాస్తు చేసుకోవాలని ఢిల్లీ డెవలప్మెంట్ అథారిటీ సూచించింది.